అమాయకులకు గాలం వేస్తూ దోచుకుంటున్న సైబర్ నేరగాళ్లకు నాలుగు రాష్ట్రాల్లోని పది జిల్లాలు అడ్డాలుగా మారాయి. దేశవ్యాప్తంగా నమోదవుతున్న సైబర్ నేరాల్లో ఎనభై శాతానికి పైగా ఆ పది జిల్లాలనే కేరాఫ్గా చేసుకుని దోచుకుంటున్నారు కేటుగాళ్లు. ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి త్వరగా వెళ్లిపోయే వీలున్న జిల్లాలో అడ్డా వేసి సైబర్ క్రైమ్ పోలీసులకు చిక్కకుండా మోసాలకు పాల్పడుతున్నట్లు ఓ రీసెర్చ్లో తేలింది. సైబర్ కేటుగాళ్ల ఆట కట్టించేందుకు రాష్ట్ర పోలీసులు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. మన స్టేట్ పోలీసులు మినహా మిగతా రాష్ట్రాల పోలీసులు ఈ సైబర్ దొంగలను పట్టుకోలేకపోతున్నారు. ఎక్కువగా సైబర్ నేరగాళ్లు ఏ రాష్ట్రాల్లో ఏ జిల్లాలో ఉంటున్నారన్న అంశంపై ఫ్యూచర్ క్రైమ్ రీసెర్చ్ ఫౌండేషన్ రిపోర్టులో కీలక విషయాలు వెల్లడయ్యాయి. సైబర్ నేరగాళ్లకు కొత్త అడ్డాలుగా మారుతున్న ప్రాంతాల వివరాలు రీసెర్చ్లో బయటకొచ్చాయి. సైబర్ నేరగాళ్లు ఆ పది జిల్లాలోనే ఎందుకు ఎక్కువగా ఉంటున్నారన్న దాని వెనుక కొన్ని కీలక అంశాలు వెల్లడయ్యాయి. ఈ జిల్లాలు ఆయా రాష్ట్రాల్లోని ప్రధాన టౌన్లకు దగ్గరలో ఉండటం, సైబర్ సెక్యూరిటీ పరంగా అంతగా అభివృద్ధి చెందకపోవడం, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనేవారు ఎక్కువగా ఉండటం వంటివి సైబర్ మోసగాళ్ల ముఠాలకు కలిసి వస్తున్నాయని నివేదిక తేల్చింది. ఆ జిల్లాలో సరైన ఉపాధి లేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న స్థానికుల సిమ్ కార్డులు, బ్యాంక్ ఖాతాలను వాడుకుంటూ ఈ ఉచ్చులోకి ఈజీగా దింపుతున్నాయని పేర్కొంది. ఈ పది జిల్లాల్లో చాలా వరకు దేశ రాజధాని ఢిల్లీకి సమీపంలోనివే. స్థానికంగా పోలీసులు ఈ సైబర్ నేరగాళ్లను గుర్తించలేకపోవడం, అవసరమైతే అప్పటికప్పుడు రాష్ట్రాలు మార్చేయడంతో పట్టుబడడం కష్టంగా మారుతోంది. సైబర్ నేరగాళ్లకు డెన్నులుగా మారిన రాష్ట్రాల్లో అస్సాంలోని బార్పేట, దుబ్రి, గోల్పరా, మోరిగా, నగాన్, ఏపీలో చిత్తూరు, తెలంగాణలో హైదరాబాద్, మహబూబ్ నగర్, బీహార్లో బన్కా, బెగూసరాయ్, జముయి, నలంద, పాట్నా, ససరాం, ఢిల్లీలోని అశోక్ నగర్, ఉత్తమ్ నగర్ వెస్ట్, న్యూ అశోక్ నగర్, హర్కేష్ నగర్, ఓక్లా, ఆర్కేపురం, ఆజాద్పురా, గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్, సూరత్, హర్యానాలోని భివానీ, మనోతా, హసన్పూర్, పల్వల్, జార్ఖండ్ లటేహార్, ధన్బాద్, సంత్పాల్ పరగన, హాజారీబాగ్, కుంతి, నారాయణపూర్, రాంచీ, కర్ణాటకలో బెంగళూరు, మధ్యప్రదేశ్లోని గునా, మహారాష్ట్రలో ఔరంగాబాద్, ముంబై, ఒడిశా, బాలాసోర్, తేన్గనల్, జజ్పూర్, మయూర్భంజ్, పంజాబ్ ఫజికా, మొహలి, రాజస్థాన్ బిదర్గా, బర్మార్, జైపూర్, తమిళనాడు చెన్నై, కోయంబత్తూర్, త్రిపుర దలాయ్, ఉత్తరప్రదేశ్ బులందర్ షహార్, ఘాజియాబాద్, ఝాన్సీ, కాన్పూర్, లక్నో, సీతాపూర్, గౌతమ్ బుద్ధ నగర్, పశ్చిమ బెంగాల్ పూర్వ బర్దామన్, దుల్చెండ్రియా, భద్రల్, దక్షిణ దినాజ్పూర్, బీర్భూమ్, బరున్పురా, కోల్కతా, మల్దా, బరంపూర్ వంటి ప్రాంతాల్లోనే సైబర్ నేరగాళ్లకు డెన్నులుగా మారాయని రీసెర్చ్లో తేలింది. ఒక్కో రాష్ట్రం ఒక్కో సైబర్ నేరంలో ఆరితేరారు కేటగాళ్లు. Rajasthan sex extortion, social engineering వ్యూహాలతో ఫోటోలు, వీడియోలు, వాయిస్ మార్ఫింగ్ చేసి మోసగించడం, ఓఎల్ఎక్స్ లో ఆన్లైన్ మార్కెటింగ్ పేరిట మోసాలు, కస్టమర్ కేర్ ఫ్రాడ్స్ వంటివి ఎక్కువగా కేసులు నమోదవుతున్నాయి. జార్ఖండ్ స్టేట్ చూస్తే ఓటీపీ స్కామ్ లో కొల్లగొట్టడం, మోసపూరిత పద్ధతిలో ఓటీపీలు తీసుకొని మోసాలకు పాల్పడడం, కేవైసీ అప్డేషన్, విద్యుత్ బిల్లుల పేరిట కౌన్ బనేగా కరోడ్పతి పేరుతో మోసాలు చేయడంతో వీళ్లు ఎక్స్పర్ట్స్. ఇక్కడ ఢిల్లీలోని సైబర్ నేరగాళ్లు ఆన్లైన్ లోన్ యాప్ల పేరిట వేధింపులు, ఆన్లైన్ గిఫ్ట్ పేరిట మోసాలు, మ్యాట్రిమోనియల్ మోసాలు, విద్యుత్ బిల్లులు, జాబ్, ఇన్వెస్ట్మెంట్ పేరిట మోసాలు చేస్తూ ఉంటారు. ఉత్తరప్రదేశ్లో ఫేక్ లింకులు, ఫిషింగ్, ఓటీపీ మోసాలు, సోషల్ ఇంజనీరింగ్ స్కాములు, డెబిట్, క్రెడిట్ కార్డుల పేరిట మోసాలు చేస్తున్నట్టు గుర్తించారు అధికారులు. సైబర్ నేరస్తులు రెచ్చిపోవడానికి కారణాలు చూస్తే త్వరగా బెయిల్ దొరకడం, అంతరాష్ట్ర కేసులను అంత త్వరగా పర్యవేక్షణ చేయటం అంత ఈజీ కాదంటున్నారు అధికారులు. సైబర్ నేరగాళ్లు రోజురోజుకు తమ వ్యూహాలను మార్చుకుంటున్నారు. వారి మాటలను నమ్మడంతో తమ జీవితకాలం మొత్తం సంపాదించిన డబ్బును మోసగాళ్ల చేతిలో పడినట్లవుతుంది. దీంతో అధికారులు ప్రజలకు పలు సూచనలు చేస్తున్నారు. ఎవరికైనా అనుమానాస్పద కాల్స్, లింకులు వచ్చిన వెంటనే స్పందించకుండా స్థానిక పోలీసులను సంప్రదించాలని, తక్షణమే సైబర్ క్రైమ్ వింగ్కు సమాచారం ఇవ్వాలంటున్నారు పోలీసులు.